కొంతమంది కోట్లు కూడబెట్టినా కడుపు నిండా అన్నం కూడా తినరు. అలాంటిది కష్టాన్ని నమ్ముకొని కడుపు నిండా తినేవారు ఎంతో అదృష్టవంతులు. పేదోడైనా బలిసినోడైనా పోరాడేది పైసల కోసమే. మరి తేడా ఎక్కడ వస్తుందంటే ఆ పైసలు ఒకరికి బతుకునిస్తే ఇంకొకరికి బలుపునిస్తుంది. కొందరు ఒక్క మాట అంటే పడరు, కానీ వాళ్ళు మాత్రం ఎదుటి వాళ్ళని ఎన్ని మాటలైనా అని బాధ పెడుతుంటారు. ఎప్పుడు దురదృష్టమే కాదు, సమయం సహకరిస్తే ఏదో ఒకరోజు నువ్వు ఆశ్చర్యపోయేలా అదృష్టం కూడా నీ తలుపు తడుతుంది. చేయి చాచినంత మాత్రాన సాయం చేసేవారు దొరికేశారు అని అనుకోవడం పొరపాటు. ఎంతో కొంత అవసరం ఉంటేనే నీ కోసం అలా ముందుకు వస్తారు. నీ వల్ల ఏం ఉపయోగం లేదని తెలిస్తే నిన్ను చేతగాని వారి కింద లెక్కేసి పక్కకు తోసేస్తారు. ఒంటరిగానే వచ్చావు, వెళ్ళేటప్పుడు కూడా ఒంటరిగానే వెళ్తావు. మధ్యలో ఏర్పడిన బంధాలు మధ్యలోనే ఖచ్చితంగా తెంచుకొని వెళ్ళాలి. ఈ తాత్కాలిక అనుబంధానికి ముగింపు. Thank you for watching. Please do subscribe.